హాయ్ అండి, ఈరోజు sailaja గారు చేపల పులుసు చేస్తున్నారు. ఏ విధంగా చేస్తారో మనకు చెప్తానన్నారు. ఎలా చేస్తారో మనం కూడా చూసి నేర్చుకుందామా? sailaja గారు చెప్తారా?
చేస్తాను.
స్వాతి గారు ఈరోజు sailaja గారు చేపల పులుసు పెడతారంట, టేస్ట్ చేద్దామా? చూసి నేర్చుకుందాం ముందు మనం కూడా ఎలా చేస్తారో ఏంటో.
sailaja గారు పదండి చేస్తాం.
sailaja గారు చేపల పులుసు ఈరోజు మనం ఆస్వాదిద్దాం. స్వాతి గారు let's go. sailaja గారు చేపల పులుసుకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడుతున్నారు చెప్పండి. ఏం చేపలా? చెరువు చేపలా?
చెరువు చేపలండి.
ఓకే, ఇది
చింతపండు వాటర్లో నానబెట్టుకొని ఒక 1 అవర్.
ఓకే.
ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకోవాలి.
అవును, బాగా చిన్న కట్ చేశారు. ఓకే, టమాటా, కొత్తిమీర, పచ్చిమిర్చి, లెమన్ వేస్తారండి.
టమాటా కూడా చిన్నగా కట్ చేయాలి. పచ్చిమిర్చి కలిపినప్పుడు ఒకసారి ఫ్రై చేస్తాం ఫిష్.
ఓకే, ఇందులో ఏంటి ఏవో కలిపారు?
అది మసాలా పౌడర్ నార్మల్గా, బ్లాక్ సాల్ట్,
సాల్ట్, చిల్లీ పౌడర్, చేపల.
పసుపు, చెరువు చేపలండి,
ఓకే, ఇందులో ఏం చేశారు?
పసుపు కొంచెం,
పసుపు వేసారు కదా. ఓకే, కారం,
కారం కొంచెం, మసాలా,
మసాలా పొడి.
సాల్ట్ కొంచెం ముందు వేసాను చూసుకో.
వాటికి పడతాయి ముక్కలు పట్టడానికి
నిమ్మకాయ,
నిమ్మకాయ.
పెరుగన్నా వేసుకోవచ్చు, నిమ్మకాయ అన్నా కలిపేసారా.
ఓకే,
ఇవన్నీ కొంచెం బాగా కలిపేసి ముక్కకు పట్టినట్లాగా కొంచెం నూనె వేస్తాను. అట్లాగా ఉప్పు కారం అన్నీ మసాలా పడుతుంది. ఎక్కువ మరి మనకు ఫ్రైకి వేసినట్లు వేయక్కర్లేదు పౌడర్లు అన్నీ.
కొంచెం కొంచెం వేశారు.
ఫ్రైకి అయితే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేస్తాము, దీనికైతే అలా అక్కర్లేదు. కొంచెం ఉప్పు కారం అన్నీ బాగా పడితే బాగుంటుంది. బాగా పెట్టుకుందాం. ఇంకా
ముక్కలకి బాగా పడతాయి.
ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ 3 స్పూన్స్ వేసాను.
sailaja గారు చేపలు బాగా నానినట్టున్నాయి.
బాగా నానేయండి.
అయితే చాలా
లైట్గా పులుసుకి మరి అంటే కొంతమంది తినరు కదా పచ్చిగా ఉంటే.
అంటే ఏం లేదు, ఇలా వేగడం వల్ల ముక్క ఇడిపోకుండా గట్టిపడడానికి ఇది ఉపయోగపడుతుంది.
కానీ కొన్ని విడిపోతాయి, కొన్ని మామూలు పులుసులోనే వేయాలి. అవి కొంచెం పులుసులా పెట్టేసిన తర్వాత లాస్ట్లో వేసి ఉడికిస్తారు అంతే.
అది
ఇట్లా కొన్ని విడిపోతాయి వేయిస్తే.
ఇలా వేగితే చాలా
ఇలా ఒక సరిపోద్దండి, కొంచెం వేస్తే సరి.
ఓకే. ఇది బంగారు పాప అండి. చూడండి, ఇలా మెత్తగా ఉన్నాయి కదా, కొత్త దగ్గర మొక్కలు కాదంటారా?
కాదండి, మామూలు చేపే, కాకపోతే బంగారు పాప అయితే రెడ్గా వైట్గా ఉంటుంది,
గోల్డ్ కలర్లో కూడా ఉంటుంది కదా.
ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత కరివేపాకు వేసుకొని చిప్పట్లు ఆడుతున్నప్పుడు ఆనియన్స్ ముక్కలు వేసుకోవాలి. ముక్కలు వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుంటే బాగా వేగుతుంది. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా వేయించాలి. పచ్చిమిర్చి వేసుకొని ఒక్కసారి కలుపుదాం, ఓకేనా?
అనాస మామిడికాయ అంటే
సీజన్ కానప్పుడు వస్తుంటాయి కొంచెం పుల్ల పుల్ల ముక్కలు, పప్పు మామిడికాయ వండుకోవడం కదా మనకి రైతు బజార్లో దొరుకుతాయి కదా.
బాగుంది.
ఇందాక ముక్కలు చూపించాను కదా, అది పేస్ట్ చేసుకొని
ఓకే, మంచి వాసన వస్తుందండి.
ఈ ఉల్లి ముద్దంతా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నారనమాట. ఈ ఉల్లి ముద్దంతా పచ్చివాసన పోయేంత వరకు వేపేసిన తర్వాత ఆల్రెడీ ముక్కలకి ఉప్పు కారం అన్నీ పట్టించి ఉంచారు కాబట్టి ఇప్పుడు పులుసుకు తగ్గట్టుగా కారం అలాగే మసాలా పొడి అనమాట. ఈ మసాలా పొడిలో ఏంటి వేసారని అడిగితే కాస్తంత జీలకర్ర, ధనియాలు అలాగే గసగసాలు వేసి పొడిలా చేసుకున్నారనమాట. ఆ పొడిని కొద్దిగా వేశారు. అలాగే పులుసుకు తగినంతగా ఉప్పు కూడా కలిపేశారనమాట. ఇప్పుడు ఇవి కూడా ఒకసారి వేపేసిన తర్వాత తరిగి పెట్టుకున్న టమాటా కూడా వేసి ఒకసారి బాగా కలిపేశారు.
కూడా వదిలేస్తుంది. టమాటా వేయగానే మనకి కింద వేగిందంతా వదిలేస్తుంది,
ఈ టమాటాలో ఉన్న వాటర్ వల్ల మొత్తం అంతా వదిలేస్తూ ఉంటుంది కదా.
వదిలేస్తుంది, నీట్గా అయిపోతుంది కింద ఇంకేం మనకి ఎంత వేగితే అంత బాగుంటుందండి చేపల పులుసు.
ఈ ఉల్లి ముద్ద.
ఉల్లి ముద్ద బాగా వేగిపోతే అల్లం వెల్లుల్లి ఉల్లి తరుగు మూడు కలిపి బాగా వేగిపోయిన తర్వాత టమాటా కూడా బాగా వేగిపోవాలి. టమాటా ముక్కలు బాగా మెత్తబడిన తర్వాత దగ్గరికి అవుద్ది కదండి, అప్పుడు కొత్తిమీర కొంచెం వేసుకొని ఒకసారి కలుపుకొని అప్పుడు చింతపండు మగ్గు వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకు సరిపోయినంత జ్యూస్ ఎంత ఉండాలో పులుసు అంతగా వాటర్ వేసుకోవాలి.
ఉత్తి ఉల్లితారు అనుకోండి, మీకు సాగినట్లాగా అదే రైస్లో వేయగానే పలచగా అనిపిస్తుంది, ఇప్పుడు రసంలాగా అనిపిస్తుంది. ఇదైతే కొంచెం పట్టినట్లా ముద్ద ముద్దగా బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకొంచెం పలచగా వాటర్ వేయాలండి. ఇందులో ఉప్పు కారం అన్నీ ఎక్కువ వేసామా, ఇది దీంట్లో వేయగానే దీంట్లో దిగుతుంది. ఆల్రెడీ దీంట్లో వేసాం కొంచెం కొంచెం, లాస్ట్లో అవి వేసిన తర్వాత ఒక్క మరుగు మరిగిన తర్వాత అప్పుడు చూడాలి పట్టిన వరకు.
లాస్ట్లో చూస్తాను కదా,
ఇది బాగా మరిగిపోయి పచ్చివాసన పోతుంది కదా, అప్పుడు ఫిషెస్ వేసుకోవాలి ముక్కలు. అయిపోయింది స్వాతి గారు, అయిపోయింది.
ఇలా పులుసు మరిగిపోయిన తర్వాత చివరిగా కొత్తిమీర కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసారు. మా sailaja గారు చేసిన చేపల పులుసు చూడడానికే కాదండి, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంది.
నేను తినేసి రేపు రివ్యూస్ ఇస్తాను కదా, నా బాక్స్లో వేసి మాత్రం ఇచ్చేయండి. చాలా చాలా బాగుంది ఆవకాయ.
చూసారు కదండి, sailaja గారు చేసిన చేపల పులుసు చాలా బాగుంది. ఒక్కొక్కళ్ళు చేసింది ఒక్కొక్క డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. sailaja గారిది ఒక డిఫరెంట్ టేస్ట్ వచ్చింది. చాలా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి.
చేపల పులుసు చాలా చాలా టేస్టీగా ఉందండి. నేను ఆ రోజు తినలేదు, మరుసటి రోజు తిన్నాను అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. Thanks for watching.